Nagarkurnool మున్సిపాలిటీ ఎన్నికల్లో మార్పు కోరుకుంటున్నారని, బీజేపీ అభ్యర్థులు దూసుకుపోతున్నారని, గడిచిన పన్నెండేళ్లలో అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం గానీ ప్రజలకు చేసింది ఏమీ లేదని బీజేపీ నాయకులు విమర్శించారు.
భారతీయ జనతా పార్టీ Nagarkurnool మున్సిపాలిటీ లోపల ఈరోజు ఒక ఉత్సాహపూరితమైన వాతావరణంలో మేము ఎన్నికల్ని ఎదుర్కొంటున్నాం. ఎందుకనంటే గడిచిన పది సంవత్సరాల్లో, పన్నెండు సంవత్సరాల్లో ఈ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ చేసిన అవినీతి పాలనను చూసి ప్రజలు విసిగి వేసారి స్పష్టమైన ప్రత్యామ్నాయ పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ అని చెప్పి భారతీయ జనతా పార్టీ వైపు ఆశగా ఎదురు చూస్తున్న ఈ Nagarkurnool మున్సిపాలిటీ ప్రజలు మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీకి స్పష్టమైన మెజార్టీ నాగర్కర్నూలు మున్సిపాలిటీలో కట్టబెట్టిన ఈ ప్రజలకి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు జరగబోయే మున్సిపల్ ఎన్నికల లోపల కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో అత్యధిక వార్డులలో గెలవడం కోసం సిద్ధంగా ఉన్నాం. ప్రజలందరూ సంసిద్ధంగా ఉన్నారు. ఎందుకనంటే ఈ అవినీతి పార్టీలు, అక్రమ పార్టీలు, దౌర్జన్య పార్టీలు, దోపిడీ పార్టీలు, కబ్జా పార్టీలు ప్రతి దాంట్లో ఇందుగలడు అందు లేడని సందేహం వల్ల ఎందెందు వెతికినా అందందే ఈ అవినీతి పార్టీలు ఉన్నాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ వైపు నిజాయితీగా నిబద్ధతతో సేవ చేయాలనే ఆలోచనతోటి చదువుకున్న వ్యక్తులు, సామాన్య కార్యకర్తలు, నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన మా అభ్యర్థులందరూ కూడా ఈ సేవ చేయాలనే ఆలోచనతో వస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా ఆదరిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మెజార్టీ సీట్లలో విజయం సాధిస్తుందని చెప్పి మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మున్సిపాలిటీ గెలుచుకుంటే కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అత్యధిక కేంద్ర ప్రభుత్వ నిధులు తీసుకొని వచ్చి నాగర్ కర్నూలు మున్సిపాలిటీని ఒక అద్భుతమైన మున్సిపాలిటీగా, ఒక రోల్ మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడం కోసం మేము ఒక ప్రణాళిక తయారు చేసినాము. ఆ ప్రణాళిక ద్వారా ప్రజల మధ్యలో పోతున్నాం. ప్రజలు కూడా మమ్మల్ని విశ్వసిస్తున్నారు. భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయకుండా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజల భాగస్వామ్యం ఉంది. అందుకనే మున్సిపాలిటీని కూడా గెలిపిస్తే మున్సిపాలిటీ కూడా అద్భుతమైన ప్రగతి సాధిస్తుంది, అభివృద్ధి సాధిస్తుంది అని చెప్పి ప్రజలు నమ్ముతున్నారు. మేము వారికి విశ్వాసాన్ని ఇస్తున్నాము, మేము భరోసా ఇస్తున్నాము. నరేంద్ర మోడీ గారు ఒక్కసారి అధికారం ఇస్తే, మున్సిపాలిటీలో అధికారం ఇస్తే ఢిల్లీలో ఉన్న మా కేంద్ర మంత్రుల ద్వారా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు అందరితో సమన్వయం చేసుకొని నాగర్ కర్నూలుకు అత్యధిక నిధులు తెచ్చి నాగర్ కర్నూలు మున్సిపాలిటీని ఒక ఆదర్శవంతమైన మున్సిపాలిటీగా అభివృద్ధి చేస్తామని చెప్పి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఆ విజన్ ద్వారా ముందుకు పోతున్నాం. కాబట్టి ఈ అవినీతి పార్టీలను, ఈ అక్రమార్కులను దూరం పెట్టడం కోసం, ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కండువా కప్పుకొని మున్సిపల్ అభ్యర్థులుగా ముందుకు వస్తున్న ఈ అభ్యర్థులు మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు, ఇప్పుడు అధికారం మారిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అభ్యర్థులు, ఆ పార్టీ ఉన్న వాళ్ళే, ఈ పార్టీ ఉన్న వీళ్ళే. కానీ నికార్సైన నిజాయితీ కలిగిన కమిట్మెంట్ కలిగిన కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ నాయకులు కాబట్టి వారికి నిజాయితీగా ఉన్నారు, చిత్తశుద్ధితో ఉన్నారు, సేవ చేస్తారని ఆత్మవిశ్వాసంతో ఉన్నారు కాబట్టి ప్రజలు కూడా విశ్వసించి భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపడం కోసం సిద్ధంగా ఉన్నారు. మరొకసారి నేను చేతులు జోడించి మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఏ విధంగా మీరు ఆశీర్వదించి హక్కున చేర్చుకున్నారో మరొకసారి మున్సిపల్ ఎన్నికల్లో కూడా నాగర్ కర్నూలు మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించండి, కమలం గుర్తు ఓటేయండి, బీజేపీని గెలిపించండి, అత్యధికంగా అభివృద్ధి చేస్తామని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నమస్కారం. భారత్.